Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో SC వర్గీకరణ తర్వాత ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో, అదేవిధంగా ప్రవేశ పరీక్షల తర్వాత అడ్మిషన్ ప్రాసెస్లో జరగబోయే రెండు ముఖ్యమైన కీలక మార్పులకు సంబంధించిన అప్డేట్స్ వచ్చినాయండి. వాటి గురించి క్లియర్గా డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. So most most important first update ఏంటంటే, ప్రిపరెన్షియల్ విధానంలోనే పోస్టుల భర్తీ, నోటిఫై గ్రూపులో అభ్యర్థి లేకుంటే తదుపరి గ్రూపులోని అభ్యర్థులకు ప్రాధాన్యం, ఎస్సీలోని తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకు. అదేవిధంగా దీనంతా కూడా ఎవరిచ్చిందంటే ఏకసభ్య కమిషన్ సిఫార్సుకు ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన ఆమోదం కూడా తెలిపింది. సో ఇప్పటి నుంచి రాబోయే భవిష్యత్తు ఉద్యోగ నోటిఫికేషన్లో SC రిజర్వేషన్ కొరకున్న పదిహేను రోస్టర్ పాయింట్లను డివైడ్ చేయడం జరిగింది. ఈ వర్గీకరణలో మన group one, group two, group త్రీగా divide అయిపోతే దీంట్లో గ్రూప్ వన్ వాళ్లకు ఒక రోస్టర్ పాయింట్ను కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూ వాళ్లకు తొమ్మిది రోస్టర్ పాయింట్లను కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ త్రీ వాళ్లకు ఐదు రోస్టర్ పాయింట్లను కేటాయించడం జరిగింది. గ్రూప్ వన్ వాళ్ళకేమో ఒకటి, గ్రూప్ టూ వాళ్ళకేమో తొమ్మిది, గ్రూప్ త్రీ వాళ్ళకేమో ఐదు రోస్టర్ పాయింట్లను కేటాయించాను. మొత్తం మీదుగా ఇక్కడ మనకు పదిహేను రోస్టర్ పాయింట్లు SC రిజర్వేషన్లో ఉన్నాయండి. మరి దీంట్లో ఒకటి నుంచి వంద వరకు రోస్టర్ పాయింట్లను అన్ని సామాజిక వర్గాల వారీగా డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. దాంట్లో SC వాళ్ళకు వచ్చేది ఫిఫ్టీన్ ఉంటే ఈ ఫిఫ్టీన్ని ఇప్పుడు దాంట్లో గ్రూప్ వన్ వాళ్ళకు ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ రోస్టర్ పాయింట్ యొక్క నెంబర్ వచ్చేసి సెవెన్ రోస్టర్ పాయింట్ అండి. అదేవిధంగా గ్రూప్ టూ వాళ్ళకు తొమ్మిది రోస్టర్ పాయింట్లు ఇస్తే ఆ తొమ్మిది రోస్టర్ పాయింట్లలో నెంబర్స్ చూస్తే two, sixteen, twenty seven, forty seven, fifty two, sixty six, seventy two, eighty seven, ninety seven అనే రోస్టర్ పాయింట్లు గ్రూప్ టూ ఉపకులాలకు ఉన్నాయండి. అదేవిధంగా గ్రూప్ త్రీ వాళ్ళకి ఏంటంటే twenty two, forty one, sixty two, seventy one, ninety one ఈ రోస్టర్ పాయింట్లు గ్రూప్ త్రీ వాళ్ళకు ఇక్కడ ఉన్నాయండి. సో మొత్తం మీదుగా SC రిజర్వేషన్లో ఉన్న ఫిఫ్టీన్ రోస్టర్ పాయింట్లలో first roster point roster point number two అండి. ఈ రోస్టర్ పాయింట్ నెంబర్ టూ అనేది గ్రూప్ టూ వాళ్లకు ఉపకులాల వాళ్లకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. దాని తర్వాత వచ్చే roster point roster point number seven అండి. సో దాని నుంచి అది ఎవరికి వచ్చేసిందంటే గ్రూప్ వన్ వాళ్ళకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ దీని అర్థం ఏంది అనుకున్నా, ఒక ఫ్రెష్ నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్, ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ కాలేదు. ఒకటో పాయింట్ నుంచి వంద పాయింట్ల వరకు డివైడ్ చేస్తున్నారు. వంద పోస్టులు ఉన్నాయనుకుందాం. SC రిజర్వేషన్కు పదిహేను పోస్టులు ఉన్నాయనుకుందాం. ఈ పదిహేను పోస్టులు ఉంటే దీంట్లో first post roster number two ఎవరికి వెళ్ళిపోతుంది? గ్రూప్ టూ వాళ్ళకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ రోస్టర్ పాయింట్ ఏడో నెంబర్ ఎవరికి వెళ్ళిపోతుంది, గ్రూప్ వన్ వాళ్ళకు వెళ్ళిపోతుంది. సో ఇట్లా ఫిఫ్టీన్ పోస్టులను డివైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే గ్రూప్ వన్లో ఉన్న SC ఉపకులాలకు ఒక ఉద్యోగము, అదేవిధంగా గ్రూప్ టూలో ఉన్న వాళ్ళకు తొమ్మిది ఉద్యోగాలు, అదేవిధంగా గ్రూప్ త్రీలో ఉన్న వాళ్ళకు ఐదు ఉద్యోగాలు అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మొత్తం పదిహేను పోస్టులు ఉన్నప్పుడు ఇట్లా మీకు డివైడ్ కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్రూప్ టూలో తొమ్మిది మందికి తొమ్మిది మంది ఉంటే ఇవన్నీ వీళ్ళతోటే భర్తీ చేయడం జరుగుతుంది, అవి వేరే వాళ్ళకు పోదు. కానీ ఇక్కడ తొమ్మిది పోస్టులు ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది మంది మాత్రమే అర్హులు ఉన్నారు, ఇంకొకరు అర్హులు లేరు అనుకుంటే అప్పుడు ఆ పోస్టు అనేది ఇంకొక కేటగిరీకి పోవడానికి అవకాశం అనేది ఉంటుంది కంపల్సరీగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గ్రూప్ వన్ వాళ్ళలో సెవెంత్ రోస్టర్ పాయింట్ ఒకటి ఉంది, వీళ్ళకి ఒక ఉద్యోగాన్ని కేటాయించిండ్రు. కానీ ఇక్కడ ఏ ఒక్క వ్యక్తి కూడా అర్హుడు లేకపోతే ఈ ఈ గ్రూప్ వన్లో ఉన్నది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, గ్రూప్ టూ వాళ్ళకి కానీ గ్రూప్ త్రీ వాళ్ళకి కానీ వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంది. నిజంగా అక్కడనే అర్హులు గిన ఉంటే మాత్రం వాళ్ళతోటి భర్తీ చేయడానికి అవకాశం అనేది ఉంది. ఈ విధానాన్ని మనం ఏమంటున్నాం, ప్రిఫరెన్షియల్ విధానం అని అంటున్నాం. ఇది వాస్తవానికి ఫిజికల్లీ డిజేబిలిటీ క్యాండిడేట్స్ దాంట్లో ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తుండ్రు. సేమ్ ఇక్కడనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ఒక గ్రూప్లో నిజంగా అర్హులు ఉంటే వాళ్ళతోటే ఫిల్ చేస్తారు, అర్హులు లేకపోయినప్పుడు మాత్రమే వెనుకకు వెళ్ళిపోతుంది. సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూడింట్లలో కూడా సరైన అర్హులు లేరు, group one, group two, group త్రీలలో కూడా అర్హులు లేకపోతే అది క్యారీ ఫార్వర్డ్ నెక్స్ట్ నోటిఫికేషన్కు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఆ ఒక్క విషయాన్ని అయితే ఇక్కడ మనం క్లియర్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం అయితే ఉందండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మరొక ఫ్రెష్ నోటిఫికేషన్ ఉంది, కొత్త నోటిఫికేషన్ ఉంది. ఈ కొత్త నోటిఫికేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే ఉద్యోగం ఉందనుకుందాం, ఒకటే పోస్ట్ ఉందనుకుందాం. ఓవరాల్గా SC రిజర్వేషన్లో ఒకటే పోస్ట్ ఉంది, ఇప్పటివరకు రిక్రూట్మెంట్ చేయలేము. కావున ఈ ఈ నోటిఫికేషన్లో పాయింట్ రోస్టర్ పాయింట్ల వైజ్గా కేటాయించినప్పుడు ఫస్ట్ ఈ ఉన్న ఒక పోస్టు ఎక్కడికి వెళ్ళిపోతుందంటే గ్రూప్ టూ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎందుకొరకు వెళ్ళిపోతుందంటే ఇక్కడ రోస్టర్ పాయింట్ నెంబర్ టూ ఉంది, ఒకటే పోస్ట్ ఉంది కావున రోస్టర్ పాయింట్ టూకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఫర్దర్ నోటిఫికేషన్లో నెక్స్ట్ రోస్టర్ పాయింట్ వస్తే గ్రూప్ వన్ వాళ్ళకి రావడం అయితే జరుగుతుంది. సో ఇట్లా ఈ ప్రాసెస్ అనేది కామన్గా కంటిన్యూ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వర్గీకరణ తర్వాత ఉపకులాల వారీగా ఎంతో కొంత అయితే లాభం జరగడానికి ఇక్కడ అవకాశం అయితే ఉందండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లలో గ్రూప్ వన్ కేటగిరీలో అభ్యర్థులు లేకపోతే అది నెక్స్ట్ అవకాశం గ్రూప్ టూ వాళ్ళకు ఉంటుందండి. గ్రూప్ టూలో అవకాశం గిన లేకపోతే గ్రూప్ త్రీ వాళ్ళకు అవకాశం అనేది ఉంటుందండి. ఇది ప్రిఫరెన్షియల్ ఆర్డర్ అండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ వన్ వాళ్ళకి లేకపోతే గ్రూప్ టూ వాళ్ళకి ఇస్తారు, గ్రూప్ టూ వాళ్ళకి లేకపోతే గ్రూప్ త్రీ వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అదేవిధంగా ఉన్నత విద్యా మండలి నిన్ననే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రవేశ పరీక్షల్లో కూడా ఈ ఉపకులాల వారీగానే రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేస్తామని తెలపడం జరిగింది. సో వాళ్ళ పర్సంటేజ్ వారీగా వన్ ఇక్కడ ఒకటి తొమ్మిది ఐదు పర్సెంటేజ్గా డివైడ్ చేయడం అయితే జరిగింది. కావున సో దీని ఆధారంగానే ప్రవేశ పరీక్షలు ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎంసెట్ నోటిఫికేషన్ ఇచ్చి మీరు మనం ఎప్సెట్ అంటున్నాం. దీని ఆధారంగానే ఇక్కడ భర్తీ అనేది ప్రవేశ పరీక్షల్లో అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది ఉండబోతుందండి. సో రానున్న రోజుల్లో ఉన్న రాష్ట్రానికి సంబంధించిన విభిన్న నోటిఫికేషన్లలో కూడా సేమ్ రిజర్వేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ని ఇక్కడ క్లియర్గా డివైడ్ చేసేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. కావున ఇది ఒక మంచి సదావకాశం అనండి. సో ఈ విషయాన్ని చదువుకున్న ఆస్పిరెంటు, చదువుకోబోయే ఆస్పిరెంటు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ప్రవేశ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొంచెం క్లారిటీగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.